శిశుపాలుడి పాపాలు పండినట్టు ఇప్పుడు చంద్రబాబు నాయుడు మోసాలు కూడా పండుతున్నాయని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. గురువారం తాడేపల్లిలోని తన కార్యాలయంలో పార్టీ విస్తృతస్థాయి సమావేశంలో ఆయన వైఎస్ఆర్సీపీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఎన్నికల్లో మనకు నలభై శాతంకు పైగా ఓట్లు పోలైన విషయాన్ని మర్చిపోకూడదని అన్నారు. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే కేవలం పది శాతం మాత్రమే ఓట్లు తగ్గాయని, ఈ పది శాతం ప్రజలు చంద్రబాబు మోసాలను, ప్రలోభాలను ఇట్లే గుర్తిస్తారని తెలిపారు. టీడీపీ నేతలు తనపై చేస్తున్న విమర్శలకు ఘాటుగా బదులిచ్చిన జగన్మోహన్ రెడ్డి అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలపై స్పందించారు. జగన్ ఓడిపోయాడు, చనిపోలేదు అని ఒకరు అంటారని, చచ్చేదాకా కొట్టాలని ఇంకొకరు అంటారని, ఇలాంటి కౌరవులు ఉండే సభకు మనం వెళ్లాల్సి ఉంటుందని తెలిపారు. అలాంటి వ్యక్తుల మధ్య అసెంబ్లీలో మనం ఏదో చేయగలుగుతామనే నమ్మకం తనకు లేదని, పాపాలు పండే కొలది ప్రజలతో చేసే కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఊపందుకుంటాయని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు.
మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు.